పౌష్టికమైన ఆహారంతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చని కౌన్సిలర్ సిరివెల్ల లక్ష్మీకాంతమ్మ, సూపర్వైజర్ ఉపేంద్ర అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని 27వ వార్డులో రక్తహీనతపై తల్లులకు జరిగిన అవగాహన సదస్సులో వారు మాట్లాడారు.
27వ వార్డు లక్ష్మీకాంతమ్మ మేడంకి స్వాగతం, సుస్వాగతం. ఏం లేదు, ఈ రోజు మీటింగ్ ఎందుకు పెట్టామంటే ఒకటే ఒక రీజన్, గర్భిణీలు బాలింతలు మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. అది మీ అందరికి కూడా తెలుసు. మంచి మేము తింటున్నాము, ఎంతవరకు తింటున్నాము, తినే దాంట్లో ఏమేమి ఉంటున్నాయి మనం చూసుకోవాల్సింది అదొక్కటే, ఇంకేం లేదు. మనం తింటున్నాము అని చెప్పేసి అంటే తిన్నవారా అని చెప్పేసి ఎవరన్నా అడుగుతాము, మనం తిన్నామని చెప్పేసి సమాధానం చెప్తాము, అవునా? ఏం తిన్నామని చెప్పేసి సమాధానం చెప్తాం? ఆహారంలో మొత్తం కూడా ఉండాలి అంటే మినరల్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, ఇంకా
మాంసకృత్తులు ఉండాలి, పిండి పదార్థాలు ఉండాలి,
ప్రోటీన్స్ అంటే మాంసకృతులు, పప్పు దినుసులు, ప్రోటీన్స్, ఇంకా
కాల్షియం, ఐరన్,
కాల్షియం, ఐరన్, ఇంకా
విటమిన్స్, మినరల్స్,
పిండి పదార్థాలు, మాంసకృత్తులు, ఇంకా మినరల్స్, ఇవన్నీ ఆహారంలో ఉండాలి.
చిరుధాన్యాలు, ప్రోటీన్స్, ప్రోటీన్స్.
కానీ తింటేనే అది సమతుల ఆహారం అనేది అవుతుంది. అది మనం ఇప్పుడు కాదు చదువుకున్నది, దాదాపు 4వ తరగతి 5వ తరగతిలో చదువుకుంటాం. ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు తినాలి అని చెప్పేసి మన సైన్స్ లో ఉంటుందన్నమాట. కానీ మనం జస్ట్ అన్నం తిన్నామా, దాంట్లో కొంచెం కూర వేసుకున్నామా అని చెప్పేసి అనుకుంటాం. కానీ తినే దాని వెళ్ళాలని చెప్పేసి, తాటి వెళ్ళాలని చెప్పేసి చాలా రకాలే దొరుకుతున్నాయి. అవి ఎంత ఎక్కువగా వాడితే అంత మంచి, ఎంత తక్కువ వాడితే అంత తక్కువ హాస్పిటల్కి వెళ్తాం, అంతే, ఇంకేం లేనే లేదు. పక్కన పెడితే కడుపులో ఉన్నటువంటి బిడ్డ కోసం ఖచ్చితంగా ఐరన్, కాల్షియము, తర్వాత ఇంకోటి ముఖ్యమైనది పిల్లవాడి బ్రెయిన్ కి సంబంధించినటువంటి జబ్బులు అనేవి రావు, వెన్నుముక అనేది తయారవుతుంది అనమాట. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వెన్నుముకలు తయారవుతాయి అనమాట పిల్లలకి. వాటికి సంబంధించిన టాబ్లెట్స్ అనేవి కాల్షియం అనేది టాబ్లెట్ల రూపంలో కాకుండా తిండి రూపంలో మనం తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉండేలాగా చూసుకోవాలి. అదే మన ఫుడ్ లోనే తీసుకోవాలి. కాబట్టి వచ్చేసి పిల్లలకి పుట్టిన దగ్గర నుంచి అన్ని రకాల ఆహార పదార్థాలు అనేవి వాడు అదే రకమైన ఆహార పదార్థం అనేది తింటాడు. వాడికి సొరకాయ అనే విషయం తెలియదు, బీరకాయ అనే విషయం తెలియదు, పొట్లకాయ అనే విషయం తెలియదు. అమ్మ పెడుతుంది, నేను తినేస్తున్నాను. ఇసి వచ్చిన తర్వాత వాళ్ళ తినరు. ఒక 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడి టేస్ట్ అనేది తెలియదు అనమాట. నువ్వు చిన్నప్పుడు 6 నెలల వరకు నీ పాలు పట్టిస్తావు. ఆ
కొంచెం పైకి లేపు.
ఇదండి.